హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రాచీనమైన వినాయకుడు అంటే కొన్ని వందల సంవత్సరాల కింద తయారు చేసిన వినాయకుడు. ఈ వినాయకుడు భూగర్భంలో ఉన్నప్పుడు కొంచెం మాత్రమే బయట కనబడడం జరిగింది. ఆ కొంచెం కనబడ్డప్పుడు ఇది ఏంది అని ఆలోచించి, ఆహా వినాయకుని విగ్రహం అని ఆలోచించి ఆ రోజు బయటకు తీయడం జరిగింది. 3 సంవత్సరాల కింద వినాయకుడిని బయటకు తీయడం జరిగింది. ఈ వినాయకుడు భారీ వినాయకుడు. అప్పుడు కనబడ్డది ఒక 3-4 అడుగులు మాత్రమే. తీసిన తర్వాత వినాయకుడు 5.5 అడుగుల మందమున్న రాతి వినాయకుడు. పూర్వకాలములో మన తాత ముత్తాతల ఉన్న టైంలో తయారు చేసిన విగ్రహం ఇది, రాతి విగ్రహం. ఇక్కడ ప్రాచీన కాలంలో గుడి ఉండేది అని మన గౌరాయపల్లి గ్రామ పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు. అంటే మేము అంతగానో అనుకోలేదు. కాకపోతే ఈ వినాయకుని తీసిన తర్వాత ఒక అమ్మవారి విగ్రహం, ఒక పులి బొమ్మ కలిగిన విగ్రహం, ఇంకోటి పులితో యుద్ధం చేస్తున్న ఒక వీరుని విగ్రహం, అట్లా ఒక 4 విగ్రహాలు బయటపడడం జరిగింది. 4-5 విగ్రహాలు బయటపడడం జరిగింది. ఈ విగ్రహాలను అది న్యూస్ పేపర్ వాళ్ళు వచ్చి ఈ విగ్రహాలను కూడా తీసి ఫోటోలు వీడియోలు తీసుకొని, ప్రాచీన విగ్రహాలు ఇవి ఎక్కడా లేవు, తెలంగాణలో 2-3 జాగాల్లో మాత్రమే ఉంది అని పేపర్కి ఇవ్వడం జరిగింది. ఈ వినాయకుడు కూడా తెలంగాణలోనే ఎక్కడా లేని వరసిద్ధి వినాయక స్వామి అంట. ఈ వినాయక స్వామి తెలంగాణలోనే ఎక్కడా లేడు. ఈ వినాయక స్వామి దగ్గర ఈరోజు అన్నదానం పెట్టడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమంలో చాలామంది పాల్గొన్నారు. పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ అన్నదానానికి చిన్న పెద్ద అందరూ కలిసి వచ్చి కలిసికట్టుగా అందరూ కలిసి అన్నదానాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వినాయక స్వామి గౌరాయపల్లిలో నిలవడం జరిగింది. గౌరాయపల్లిలో ఆ స్క్రీన్ మీద కనబడుతున్నదేమో శివాలయం, చిన్న శివాలయం, ప్రాచీన శివాలయం, కొన్ని వందల ఏండ్ల కింద కట్టిన శివాలయం అది. ఇదేమో వినాయక స్వామి భూమి నుంచి బయటకు తీయడం జరిగింది. తీసి 3 సంవత్సరాల నుంచి అన్నదానం పెట్టడం జరుగుతుంది. ఈ గుళ్ళు వినాయకునికి, శివునికి, అమ్మవారికి 3 కట్టిస్తున్నారు. ఈ గుళ్ళు కట్టడానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి గుళ్ళు మనం మరెన్నో కట్టుకోవాలి, కట్టుకుంటూ మన విలేజ్ డెవలప్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఈ గుళ్ళు కట్టడానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా గుళ్ళు కట్టుకోవడం వల్ల మనం మన హిందుత్వం బలపడుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.